హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంత బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. చూసారు కదా, రోటి పచ్చడి అంటేనే నోటిలో నీళ్లు ఊరుతాయి, అంత కమ్మగా ఉంటుంది. పాతకాలం రుచే వేరండి. అయితే మిక్సీలో చేసినా సరే అంతే కమ్మగా రావాలంటే సేమ్ ఇలా ఫాలో అయిపోండి. మరి నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను. మీకు కూడా రోటి పచ్చడి ఇష్టమైతే కామెంట్ చేసి చెప్పండి. కొద్దిగా నెయ్యి వేసుకొని అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే ఉంటుందండి, ఆహాహా ఎంతో కమ్మగా ఉంటుంది. మరి ఎంతో ఈజీ, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, బట్ చాలా కమ్మగా ఉంటుంది. అప్పటికప్పుడు ఇంట్లో ఏమీ లేవు అనుకున్నప్పుడు కూడా ఇది చాలా బెస్ట్ రెసిపీ అన్నమాట. ముందుగా అయితే వేరుశనగ గుళ్ళు ఆయిల్ లేకుండానే వేయించుకున్నా సరే బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసి వేయించడం ఇష్టమైతే ఆయిల్ కూడా వేసి కొద్దిగా వేయించుకోండి. 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇంకా వేరుశనగ గుళ్ళు అన్నమాట వేయించుకొని దోరగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక 2 చెంచాల ఆయిల్ వేసుకొని ఒక 10 నుంచి 15 కారానికి తగ్గినట్టు ఎండుమిర్చి కూడా వేయించేసుకోండి. ఇవి ఆయిల్లో వేస్తేనే కొద్దిగా కరకరలాడుతూ మనం దంచేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. సో ఒక గుప్పెడు కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, చూడడానికి అలాగే తినడానికి కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర లేకపోయినా సరే అవాయిడ్ చేసేయచ్చు. సో ఇలా వేగిన తర్వాత అది కూడా తీసి పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారిన తర్వాత రోట్లో వేసేసి ముందుగా వేరుశనగ ఇంకా వెల్లుల్లి రెబ్బల్ని మనం దంచేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా అక్కడక్కడ పలుకులు తగులుతూ చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటుంది, కొద్దిగా ఈ వేరుశనగ రుచి ఇంకా కొత్తిమీర ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇలా అయితే దంచేసి చూసారు కదా, కచ్చా పచ్చాగా పలుకులు పలుకులుగా మెత్తగా వచ్చేంత వరకు కూడా దంచేసుకోవాలి. ఇలా ఓ మాదిరిగా సగం వరకు ఒక 50% వరకు మనం దంచుకున్న తర్వాత ఈ ఎండుమిర్చి వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసేయండి. కొద్దిగా కల్లు ఉప్పు వేసి దంచామంటే మనకి దంచడానికి ఈజీగా ఉంటుంది. అదే మిక్సీలో అనుకోండి అన్నీ కలిపి వేసేసుకున్నా సరే పర్వాలేదు. అయితే ముందుగా పల్లీలు వేసినట్లయితే కొంచెం బాగుంటుంది. సో రోట్లో అయితే ఇలా ఒక్కదాని తర్వాత ఒకటి వేస్తూ మనం దంచుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఈ ఎండుమిర్చి కూడా చక్కగా దంచేసిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జును అందులో యాడ్ చేసుకోండి. అక్కడే టేస్ట్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది.
చాలా చాలా బాగుంటుంది. మరి మీరు ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒక్క ఉల్లిపాయ ముక్క అక్కడ తక్కడ తగులుతూ ఉండాలి కాబట్టి బాగా పేస్ట్ చేసేయకుండా ఇలా దంచితే సరిపోతుంది. ఇంకా మాకైతే మా అమ్మమ్మ చిన్నప్పుడు చక్కగా నూరి పెట్టేది. లాస్ట్లో ఆ రోటిలో ఊడ్చి అన్నం వేడి వేడి అన్నం వేసి ఊడ్చి పెట్టిన ముద్ద అయితే అమృతంలా ఉంటుంది. అమృతం కన్నా తక్కువే అనుకుంటా, అంత టేస్ట్గా ఉంటుంది. అందులోనూ అమ్మ చేసిందంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది కదా. మరి మీరు ఎలా చేస్తారో కంపల్సరీ నాతో షేర్ చేసుకోండి. మీకు ఎవరు చేస్తే ఈ పచ్చడి అనేది అలవాటు అయింది అనేది నాకు చెప్తారు కదా. రెసిపీ అయితే చాలా బాగుంటుంది. రైస్లో కొద్దిగా నెయ్యి లేదా ఆయిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా టిఫిన్ దోశలు వాటికైతే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకొని తినేయొచ్చు. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.